కుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెషును గురించి సెలవిచ్చుచున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
నేను నీకు ముందుగా పోవచ్చు మెత్తగానున్న స్థలములను సరళము చేసెదను.
ఆ, ఆ, చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
అతని పక్షమున జయించుట కొరకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
ఉమ్. అతని పక్షమున నేను జనులను జయించుటకు నేను నీ కుడి చేయిని పట్టుకొని ఉన్నాను అంటున్నాడు.
అతని రాజుల కట్టను ద్వారములో అతని ఎదుట నిలవకుండా తలుపులను తీసేదను అని అతను యెహోవా తాను అభిషేకించిన కోరెషును గురించి సెలవిచ్చున్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నేను నీకు ముందుగా పోవచ్చు మెత్తగా ఉన్న స్థలాలను సరళం చేయదను.
ఉమ్. ఇత్తడి గడియలు పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను.
పేరు
పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తెలుసుకున్నట్టు అంధకార ఉమ్,
దేవుడైన నేనేనని నీవు తెలుసుకున్నట్లుగా అంధకార స్థలంలో దాచబడిన నిధులను, రహస్యస్థలంలో మరుగైన ధనము నీకు ఇచ్చేదనని సేవకుడైన యాకోబు నిమిత్తమై నేను నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తమై నేను నేను నిన్ను పేరు పెట్టి పిలుచున్నాను.
ఉమ్. చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. రాజుల నడికట్లు విప్పేదను. నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతిదీ దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ కుడి చేయి పట్టుకొని ఉన్నాను. నీకు రాజులు రాజులైనా కానీ, అది ఎలాంటి వారైనా కానీ, నీకు వ్యతిరేకంగా ఉన్న వారిని నిన్ను మెట్టగా చేయబోతున్నా. అది సరళము కాబోతుంది. అది ఎలాంటిదైనా, అది వ్యాధైనా, అది రోగమైనా, అది ఎలాంటిదైనా మెట్టగా ఉన్నది సరళము చేయబోతున్నాడు అంటున్నాడు. రాజులను మార్చబోతున్నాడు అంటున్నాడు. అధికారాన్ని మార్చబోతున్నాడు అంటున్నాడు. అది నీకు వల్ల కాదు కానీ దేవునికి సమస్తము సాధ్యం అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలైన దేవుడైన యెహోవా నీకు చెప్పుతున్న మాట ఏంటంటే, అంధకార స్థలములో ఉన్న ధనము నీకు ఇచ్చేది అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అంధకార స్థలంలో ఉన్న ధనము నీకు ఇచ్చేదను, నిన్ను పేరు పెట్టి పిలిచిన్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మెత్తగా ఉన్న స్థలము సరళము కాబోతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అతను నీ కుడి చేయి పట్టుకొని ఉన్నాడు. ఆయన కుడి చేయి పట్టుకున్నప్పుడు ఏ మార్గములో నడవాలో ఆ మార్గములో నిన్ను నడిపించబోతున్నాడు. నేను రాజుల నడికట్లు విప్పేదను, ద్వారముల యొద్ద
ద్వారంలో అతను ఎదుట లేకుండా
తీసివేసేదను. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
ఒక ద్వారము మూయబడి ఉంటే మనం బయటికి వెళ్ళగలమా?
హల్లెలూయా.
వెళ్ళగలేము. ద్వారం తీసుంటేనే మనము వెళ్ళగలం. అలాంటి ద్వారము నీ దగ్గర ఉన్నప్పుడు ఆ ద్వారమును తీయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది నడికట్లను విప్పేదను, నీకు ద్వారములు తెరిచేదను, నువ్వు వెళ్ళవలసిన మార్గము సరళము చేసేదను. అది మెత్తగా ఉండే నువ్వు నడవలేని స్థితిలో ఉండొచ్చు, కానీ నేను మెత్తగా చేయబోతున్నాను. అది ఎ- ఎలాగంటే నువ్వు నడిచే విధంగా చేయబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ పేరు పెట్టి పిలిచిన ఇశ్రాయేలు దేవుడు ఏమంటున్నాడంటే అంధకార స్థలములో ఉన్న ధనము నీకు ఇచ్చేదని అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరిచిన ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి పిలిచినాడు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు అనేక సమస్యల మధ్యలో ఉండొచ్చు, అనేక పోరాటాల మధ్యలో ఉండొచ్చు. అది ఎలాంటి వ్యాధైనా, అది మనుషులైనా, అది ఏదైనా కానీ దేవుడు దాన్ని తొలగించబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అది రోగమైనా కానీ, అది వ్యాధైనా కానీ, అది సమస్య అయినా కానీ, అది ఏదైనా కానీ దేవుడు అది తొలగించబోతున్నాడు. మార్గం సరళం చేయబోతున్నాడు. మెత్తగా ఉన్న ఆ గోడలు కూల్చివేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పేరు పెట్టి నిన్ను పిలిచిన్నాను, నిన్ను నేను సహాయం చేసేదను. అంధకార స్థలములో ఉన్న ధనము నీకు ఇచ్చేదను, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అదే యెషయా యాభై ఎనిమిది పదకొండు.
యెహోవా నన్ను యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
ఉమ్. ఉమ్.
క్షేమకాలమున ఆయనను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడు ఉబ్బుచుండు నీటి ఓటవలెను ఉండెదవు.
ఉమ్. ఆ.
పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులను కట్టెదరు.
ఉమ్. ఉమ్.
అనేక తరముల కిందట పాడైపోయిన పునాదులను నువ్వు మరలా కట్టెదవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
విలువ విలువబడిన దానిని బాగు చేయువాడనియు, దేశములో నివసించినట్లుగా త్రోవలు స్థిరపరచువాడనియు నీకు పేరు పెట్టుదును, పేరు పెట్టబడును.
ఉమ్. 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 చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. యెహోవా నీకు నిత్యమైన నిత్యం నడిపించును, క్షామకాలము నిన్ను నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు స ఆ నువ్వు నీరు కట్టిన తోట వలె ఉందు.
ఆయన నీ ఎముకలకు బలపరచును. నీవు నీరు
హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అనేక తరముల క్రితము పాడైన పునాదులు నువ్వు కట్టెదమంటున్నారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. యెహోవా నిన్ను నిత్యము నడిపించబోతున్నాడు. క్షేమ అది క్షేమకాలమైన, అది వ్యాధికాలమైన, అది రోగకాలమైన నీ ఎముకలకు సత్తువనియబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వు బలం పొందుకోబోతున్నావు. అనేకుల మధ్యలో నువ్వు నిందించబడచ్చు, అనేకుల మధ్యలో నువ్వు తృణీకరించబడచ్చు, అయినా నువ్వు నువ్వు ప్రజల మధ్యలోకి వెళ్ళలేని స్థితిలో ఉండొచ్చు, కానీ నీ ఎముకలకు సత్వం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వు నీరు కట్టిన తోట వలె దేవుని సన్నిధిలో ప్రజల మధ్యలో నువ్వు ఉండబోతున్నావు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వు నీరు కట్టిన తోట వలె ప్రజల మధ్యలో, ఈ ప్రపంచం మధ్యలో నువ్వు వెలిగించబడబోతున్నావు.
ఉండబోతున్నావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన నీకు నిత్యము నడిపించేవాడుగా ఉన్నాడు. ఆయన నిన్ను నిత్యము ఆయన ఒక మార్గంలో నడిపించేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన నిన్ను ఆయన క్షేమకాలము నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు స్వస్థమిచ్చేవాడు. నువ్వు నీరు కట్టిన తోట వలె ఉండు, ఎన్నడను ఎన్నడను ఉబుకుచుండు తోట వలె ఉంటావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ ప్రపంచమంతా ఈ ప్రపంచమంతా కానీ కరువు చేత అలమటించినా కానీ నువ్వు సమృద్ధిగా ఉండబోతున్నావు. హల్లెలూయా, సమృద్ధిగా నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. నీ నువ్వు ఎప్పుడు ఉబుకుచున్న తోట వలె ఉంటావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. పూర్వకాలం పాడైన స్థలములో నువ్వు కట్టెదవు. అనేక అనేకుల అనేకుల క్రితము పాడైన పునాదులు నువ్వు మరలా కట్టెదవు, విరగబడిన దానివని.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పన్నెండు చదువునాను.
పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టుదురు.
ఆ ఉమ్ ఆ ఉమ్ ఉమ్ ఉమ్
అనేక తరముల కిందట పాడైపోయిన పునాదులను నువ్వు మరలా కట్టెదవు. విరవబడిన విరవబడిన దానిని బాగు చేయవాడనియు దేశములో నివసించినట్లుగా త్రోవలు స్థిరపరచువాడనియు నీకు పేరు పెట్టబడును.
ఉమ్ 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 హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు విడవబడిన దాని వలె అనబడదు. ఎప్పటికి నువ్వు బాగు చేయబడగా ఉంటాడు. అనేకుల క్రితము అనేక అనేక సంవత్సరాల క్రితము పాడైన స్థితిలో ఉండొచ్చు. అనేక రోజుల నుంచి నువ్వు పాడైన స్థితిలో ఉండొచ్చు. ఈ రోగం నాలో నుంచి పోలే, ఈ వ్యాధి నాలో నుంచి పోలే, నేను బాగుపడతానా, ఈ బాగుపడనేను అని నువ్వు సమస్యల మధ్యలో ఉండొచ్చు. కానీ దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు, నిన్ను కట్టబోతున్నాడు, నిన్ను విడిపించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ పాడైన దాన్ని దేవుడు బాగు చేయబోతున్నాడు. అది నీ వ్యాధి అయినా కానీ, అది రోగమైనా కానీ, అది నీ హృదయమైనా కానీ, నీ శరీరమైనా కానీ, అది ఏదైనా కానీ దేవుడు బాగు చేయబోతున్నాడు, దాన్ని కట్టబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీకా ఏడు ఎనిమిది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీకా ఏడు ఎనిమిది.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు.
ఆ ఉమ్ ఆ ఆ
నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును.
ఆ
నేను యెహోవా దృష్టికి పాపము చేస్తున్న గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయం తీర్చు తీర్పు వరకు నేను ఆయన కోపాగ్ని సహింతును.
ఉమ్ ఆ ఆ ఆ ఆ.
ఆయన నన్ను వెలుగులోనికి రప్పించు.